హాయ్ అండి, welcome back to our channel Kalpana's Basket. నాకైతే ఈరోజు చాలా పని ఉండిందండి. ఉదయం నుంచి నేను ఏం పనులు చేశాను, నార్మల్గా నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇది వచ్చేసేసి నిన్నటి లాగండి. మామూలుగా అయితే ఎవరికైనా మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు డే వచ్చేసి టీతోనే స్టార్ట్ అవుతుంది. మాకైతే టీతోనే స్టార్ట్ అవుతుందండి డే. సో నేను morning morning ఏ టీ పెట్టేసేసాను. అండ్ then నార్మల్గా బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్లో వచ్చేసేసి దోశ చేశాను. అంటే చాలామంది అడుగుతుంటారు క్యాస్ట్ ఐరన్లో బాగొస్తుందా దోశ అనేసి. సో అందుకని ఇది షూట్ చేశానండి. చూడండి, నేను ఏదైతే క్యాస్ట్ ఐరన్ అనమాట, ఎంత బాగా వస్తుందో కదా దోశ, చాలా క్రిస్పీగా కూడా వస్తుందండి వితౌట్ ఆయిల్ ఇది. సో మీరు తీసుకోవాలనుకుంటే ఇది తీసుకొని బాగుంటుంది క్యాస్ట్ ఐరన్ అయినా. దీంట్లోకి వచ్చేసేసి నేను టొమాటో పుదీనా చట్నీ చేసేసాను. అండ్ then కొద్దిగా అంటే కొన్ని థింగ్స్ తీసుకోవాల్సి వచ్చింది. సో అందుకని reliance కి అయితే వెళ్ళాము. ఇది ఇప్పుడు చూపించలేదు కాబట్టి జస్ట్ కొద్దిగా అయితే షూట్ చేశానండి నేను. నార్మల్గా అయితే మేము ఏదైనా వెజిటేబుల్స్ కానీ లేదంటే నార్మల్గా థింగ్స్ తీసుకోవడానికైతే ఇక్కడికే వస్తుంటాము. అండ్ then ఇంకోసారి అయితే డీమార్ట్కి కూడా వెళ్తుంటాము. బట్ ఇక్కడ ఎలా అంటే కొన్ని అంటే వస్తువులు ఇక్కడ బాగుంటాయి, కొన్ని వచ్చేసి డీమార్ట్లో బాగుంటాయి అన్నమాట. సో అందుకని ఏవి ఎక్కడ బాగుంటాయో అక్కడ చూసి అయితే మేము తీసుకుంటూ ఉంటాము. కొబ్బరికాయలు చూడండి 38 రూపీస్ అంటే కార్తీక మాసం కదా, సో అందుకనేమో ఎక్కువ ఉన్నాయి. నార్మల్గా అయితే ఇక్కడైతే అంత తక్కువగానే ఉన్నాయండి. అందుకే నేనైతే మీకు ఇది ప్రైజెస్ కూడా చూపించాను. బట్ బయట అయితే మాత్రం ఎక్కువగానే ఉన్నాయి. అదేంటో reliance లో మాత్రం కూరగాయల రేట్లు కొద్దిగా తక్కువగానే ఉంటాయి, అంటే కంపేర్ టు అవుట్ సైడ్ అనమాట. సో అంటే పర్టికులర్గా అయితే రాము ఇక్కడికి వచ్చి థింగ్స్ తీసుకోవడానికి వచ్చినప్పుడు మాత్రమే ఏదన్నా ఉంటే కొద్దిగా తీసుకుంటాము. సో అందుకని ఇక్కడే కొంచెం ఫ్రెష్గా కూడా అనిపించింది. అందుకనే వెజిటేబుల్స్ అలాగే కొన్ని థింగ్స్ తీసేసుకొని అయితే బయలుదేరేసి డీమార్ట్కి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ కూడా కొద్దిగా తీసుకున్నాం, బట్ అయితే షూట్ చేయలేదు. ఇంత చేస్తున్నా కూడా తొందరగా వెళ్ళిపోవాలి, మళ్ళీ వంట చేయాల్సిన టైం అయిందండి. సో మేమైతే తొందరగా అయితే కొంచెమేలేండి, తొందరగా తీసుకొని అయితే వెళ్ళిపోయాము. సో ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను చూడండి. పెద్ద ఎక్కువేం లేదు, జస్ట్ వెజిటేబుల్స్, ఇంకా ఫుల్ మక్కన డ్రాగన్ ఫ్రూట్ అనేసి, ఇంకా టీ పౌడరు అలాంటివి కావాల్సినవి. సో అవన్నీ తీసేసుకున్నాం మేము. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. ఇప్పుడు కార్తీక మాసం అయ్యేసరికి ఏమో అంటే ఇంతకుముందు కొద్దిగా ఫ్రూట్స్ తక్కువ ఉన్నాయి రేటు, ఇప్పుడైతే బాగానే పెరిగిపోయాయి. అండ్ then snacks తీసుకొని అయితే చాలా రోజులైంది. ఈ మధ్య ఇక్కడ బయట అయితే తీసుకోవట్లేదు మేము, ఓన్లీ ఇలాగా హాట్ ఐటమ్స్ మాత్రమే తీసుకున్నామండి. మెయిన్ వచ్చేసి reliance లో మాకు ఈ సోంపు అనేది ఇష్టము. సో అందుకని సోంపు అయితే తీసుకుంటాం వెళ్ళినప్పుడు. ఇలాగా తీసుకునేసేసి ఇలాగ గ్లాస్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను లంచ్ అయితే ప్రిపేర్ చేయాలండి ఫాస్ట్ ఫాస్ట్గా, టైం అయిపోయింది. వచ్చేసరికి 11:30 అయిపోయింది. అయితే వెళ్ళేటప్పుడు పప్పు ఉడకబెట్టేసి వెళ్ళామండి. సో అందుకని ఈజీగా అయిపోయింది. సాంబార్ అయితే చేసేసాను. అండ్ then దాంట్లోకి అయితే మనకి ఆలు బాగుంటుంది కదా, సో అందుకని ఆలు ఫ్రై కూడా చేసేసానండి. రైస్ కూడా చేసేసానులేండి, అది ముందుగానే ప్రిపేర్ చేసి వెళ్ళిపోయాము 10 o'clock కల్లా. ఇలాగండి ఆలు ఫ్రై ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము.
నాకైతే వెజిటేబుల్స్ తీసుకొచ్చాం కదా, దాంట్లో క్యారెట్ బీట్రూట్ అయితే చాలా ఫ్రెష్గా అనిపించింది. ఎందుకో సరే కొద్దిగా చేద్దామని ఒక క్యారెట్ ఒక బీట్రూట్ అయితే ఫ్రై కూడా చేసేసాను. అయితే మోస్ట్లీ మాకు morning టైం అంత సరిపోదండి, అందుకని నేను ఆఫ్టర్నూన్ ఎక్కువ వర్క్ చేస్తాను. సో ఇలాగ బాదం పప్పు కూడా అప్పుడే నానబెట్టేసేసాను. అయితే లాస్ట్ టైం నేను డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసినప్పుడు కొద్దిగా అంటే కొంచెం ఎక్కువ తీసుకొచ్చేసాము, మిగిలినాయి అనమాట. సో ఎందుకులే వాటిని కూడా చేసేద్దామని చెప్పేసి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా, అంటే ఇది వచ్చేసి బెల్లంతో కొద్దిగా ఫ్రై చేసేసి పాకం బట్టి చేస్తానండి. సో అది కూడా చేసేసాను. అయితే morning టైం సరిపోలేదు, మజ్జిగ అయితే చేయలేదు. ఇంకా సరేలే ఎలాగో సబ్జా గింజలు నానబెట్టేస్తున్నాను కదా అనేసి మజ్జిగ కూడా ప్రిపేర్ చేశానండి. నార్మల్గా అయితే నేను morning ఏ చేసేస్తాను మజ్జిగ, టైం సరిపోలేదని ఇప్పుడు చేశానమాట. చేసేసి ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టేసేసాము, అంటే నైట్ లోపల ఎప్పుడైనా తాగొచ్చు కదా. సో evening అయితే మాత్రం నేను స్నాక్స్ చేయలేదు, ఆల్రెడీ స్నాక్స్ తెచ్చుకున్నాం కదా అనేసి. ఇది వచ్చేసి నైట్ అండి. నైట్ వచ్చేసేసి ఇలాగా నేను రాజ్మా అలాగే బఠానీలు పచ్చిశనగలు అంతా అంటే మొత్తం కలిపేసేసి నానబెట్టి చేస్తారు కదా, సో నేను ఆ కర్రీ అయితే చేసేసాను. అండ్ then చపాతీకి అనమాట. ఇది చూడండి ఇలాగనమాట, థిక్గా చేసుకుంటే మనకి చపాతీలో చాలా బాగుంటుంది. సో ఇది కూడా ప్రిపేర్ అయిపోయింది. అయితే ఇంక చపాతీ చేయాలి కదండి, చాలా రోజుల నుంచి నాకు ఈ చపాతీ చేసేది కొంచెం పాడైపోయింది. సో తీసుకోవాలనుకుంటా ఉన్నాము, అలాగే పోయింది. సరే ఆర్డర్ పెట్టాలి, క్యాస్ట్ ఐరన్లో అయితే బాగుంటుంది కదా, సో అందుకని. సో ఇలాగైతే చపాతీ చేసేసి అయితే పక్కన పెట్టేసేసాను. మళ్ళీ ఇది దోసపిండి మర్చిపోయానండి, అసలు దోసపిండి అయితే అయిపోయింది ఇంట్లో. ఎలాగో టైంకి అయితే గుర్తుకొచ్చింది, ఇప్పటికే 9:30 అయిపోయింది. సో అందుకని దోసపిండి కూడా వేసేస్తున్నాను. morning నుంచి ఇలా జరిగిందండి పని. ఈరోజు ఎక్కువ పని ఉండేసరికి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకని నేనైతే మొత్తం షూట్ చేశానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.